250 గ్రామ్స్ రెడ్ చిల్లీస్ తీసుకున్నామండి. రెడ్ చిల్లీస్ గట్టిగా ఫ్రెష్గా ఉండాలి, అప్పుడే పచ్చడికి బాగుంటుంది. నెక్స్ట్ 60 గ్రామ్స్ చింతపండు. చింతపండు నీట్గా క్లీన్ చేసుకోండి, సీడ్స్ అన్నీ తీసేయండి, ఏమీ లేకుండా చూసుకోండి. ఇది ఇంకా కొత్త చింతపండు దొరికితే చాలా బాగుంటుంది, అదైతే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. నాకు దొరకలేదు, అందుకని నేను ఇవాళ ఇది వాడుతున్నాను. 60 grams rock salt. Rock salt వేస్తే పచ్చడిలో టేస్ట్ బాగుంటుంది. ఇది 60 గ్రామ్స్. సో మనం చింతపండు అండ్ సాల్ట్ రెండు ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోవాలి. 100 ml oil, 1 tea spoon పసుపు, 2 టీ స్పూన్ ఆవాలు, 2 టీ స్పూన్ జీలకర్ర అండ్ హాఫ్ టీ స్పూన్ మెంతులు. పోపు కోసం 8 to 10 garlic pots తీసుకోండి. ఇందులో హాఫ్ గ్రైండ్ చేసేటప్పుడు వేసుకోండి, హాఫ్ పోపులో ఆయిల్లో వేసుకోండి. కొంచెం కరివేపాకు, 4 to 5 red chillies, 2 tablespoons శనగపప్పు. మనకి ఇక్కడ శనగపప్పు, గార్లిక్, కరివేపాకు అనేది ఆప్షనల్, మనకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు, బట్ వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు ప్రొసీజర్ చూద్దామండి. రెడ్ చిల్లీస్ని బాగా కడిగి తొడిమలు తీసి ఆరబెట్టుకోండి. అసలు వాటర్ అనేది ఉండొద్దు. ఇన్ కేస్ మీరు పచ్చడి మార్నింగ్ చేయాలనుకుంటే రాత్రి ప్లాన్ చేసుకొని వీటిని కడిగి నీట్గా ఆరబెట్టుకొని అస్సలు తడి లేకుండా చూసుకోండి. దాని తర్వాత వాటి తొడిమలు తీసేసి ఇలాగా పీసెస్ లాగా కట్ చేసుకోండి. మరీ చిన్నవి చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ చింతపండు, రాక్ సాల్ట్ ఇవి రెండు కలిపి గ్రైండ్ చేసుకోండి. ఫస్ట్ రెడ్ చిల్లీస్ వేస్తే సరిగ్గా గ్రైండ్ అవ్వదు. సో ఫస్ట్ ఇది గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం దీంట్లో చిల్లీస్ యాడ్ చేద్దాం. చూడండి, ఇలాగా గ్రైండ్ అయ్యి ఇది పౌడర్ లాగా అవుతుంది. ఇప్పుడు దీంట్లో మనము చిల్లీస్ యాడ్ చేసుకుందాం. సో ఇవే మెజర్మెంట్స్ మీరు కరెక్ట్గా తీసుకుంటే మీ పచ్చడి తప్పకుండా టేస్టీగా వస్తుంది అండ్ కరెక్ట్గా వస్తుంది. కొంచెం మనం తీసుకున్న పసుపు వేయండి, పసుపు వేసి గ్రైండ్ చేయండి. పచ్చడి ఇప్పుడు మంచిగా గ్రైండ్ అయిపోయింది. దీన్ని మనము ఒక గ్లాస్ కంటైనర్లో కానివ్వండి, ఏదైనా ప్లాస్టిక్ బాటిల్లో కానీ ట్రాన్స్ఫర్ చేయండి. ఇది గ్లాస్ కంటైనర్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా, ఒక 1-2 డేస్ ఆగండి. ఇది కాస్త ఊరుతుంది. పచ్చడి ఊరితేనే బాగుంటుంది. ఊరిన తర్వాత పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మనం తక్కువ క్వాంటిటీలో చేసాం కాబట్టి పోపు నేను మొత్తం ఒకటేసారి పెట్టేస్తాను. లేదా జనరల్గా చాలా ఎక్కువ క్వాంటిటీలో చేసేవాళ్ళు ఎప్పటికప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని పోపు పెట్టుకుంటారు. సో ఇప్పుడు పోపు చూద్దాం. మనం ఇక్కడ నువ్వుల నూనె తీసుకున్నామండి. నువ్వుల నూనె తీసుకుంటే పచ్చడి టేస్టీగా వస్తుంది. సో ఇక్కడ ఆయిల్ వేడెక్కింది. వేడెక్కిన తర్వాత ఇందులో మనం అన్నీ పోపు వేసేసుకుందాం.
సో ఫస్ట్ ఆవాలు చిటపట్లాడుతుంది కదా, ఇందులోనే కొంచెం శనగపప్పు, వేసి ఒక్కసారి కలపండి. తర్వాత కొంచెం జీలకర్ర, మెంతులు, గార్లిక్ అండ్ ఎండుమిరపకాయలు, లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకున్నాము. ఇప్పుడు పోపు ఆపేయండి. పోపు పూర్తిగా చల్లారిన తర్వాత ఇది మనం పచ్చళ్ళలో కలుపుతాం. చూడండి, ఇది నేను 2 డేస్ దీన్ని అలాగే ఉంచేసాను. మీకు 2 డేస్ తర్వాత చూపిస్తున్నాను. టెక్స్చర్ చూడండి ఎలా మారిందో. ఇప్పుడు దీంట్లో పోపు వేసుకుందాం. పోపుని మంచిగా నీట్గా పోపుని మంచిగా కలిసేటట్టుగా పూర్తిగా నీట్గా మిక్స్ చేసుకోండి. చూసుకొని ఈ టైంలో టేస్ట్ చూడండి. ఒకవేళ ఉప్పు ఏదైనా కొంచెం పడుతుంది అనిపిస్తే మీరు ఉప్పు వేసుకోవచ్చు. నేను చెప్పాను కదండి, కొత్త చింతపండు తీసుకుంటే కలర్ కొంచెం రెడ్డిష్గా వస్తుంది, నాకు అది దొరకలేదని. సో అందువల్ల కొంచెం డార్క్ కలర్లో వచ్చింది పచ్చడి, బట్ టేస్ట్ మాత్రం బాగుంటుంది.